ఆ రాత్రికి చాలా ఆలంగా కిలే పట్టుకో చాలా బైక్ రైడ్ కిే. ఇక్కడ కూల్జర్నప్పుడు కొన్నా ఒక పొట్లే కానీ ఇదక ఎలానప్పుడు మా తిలిటి బస్సులేనే ఇప్పుడు ఆఫీసర్ సార్. నేను అడిగా అక్కడ అలా కూడా. ఇరేంచు. ను అతిదస్త సమీర్ ఇక్కడ ఎలాగా బైక్ వస్తా మా తిలిటి సార్. సార్ మరి ఇక్కడ టోటల్ గా ఎంతమంది ఉంటారు? టోటల్ ఎంతమంది ఉంటారు మీతో? ఆ టోటో మేము మతో క్యాబిన్ కూడా ఉంది 80 పాయింట్స్ లోనా సౌదా జాగ్రత్త కొడారు. 91 ఒక్క మందు ఉన్నారు.

కట్మండి ఎయిర్‌పోర్ట్ నుంచి ఎంత దూరం ఏ సార్ ఆ కిల్సా సార్ 1.5 కిలోమీటర్ ఓకే అమ్మా మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్‌బ్యాక్ ఇస్ ద ఫాలోయింగ్ అమ్మ ప్లీజ్ వెయిట్ ప్లీజ్ వెయిట్ మీరు ఎక్కడ ఉన్నారు అక్కడనే ఉండండి మీరు ఎక్కడ ఉన్నారు యు హావ్ టు స్టే దేర్ అమ్మ వి విల్ బి ఇన్ టచ్ విత్ యు మేము కోఆర్డినేట్ చేస్తాం మీ ఫీడ్బ్యాక్ టైం టు టైం ఎవరీ టూ అవర్స్ విల్ రీచ్ అవుట్ గివ్ ఫీడ్బ్యాక్ నథింగ్ రీచ్అవుట్ చేయమ్మా కోఆర్డినేటింగ్ విత్ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ ఎప్పుడేంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయిన కనుక కరెంట్లో అడ్వంటా మెకానిజండి విధానం లేదా తీసుకొచ్చినానికి కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం అయితే మేము చేస్తాము యాజ్ యాస్ ఇట్ ఓపెన్ సార్ మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే బాస్ నేను తీసుకుంటాం నేను కంగారు పడడం అది నంబర్ వన్ నంబర్ టూ వీఆర్ దేర్ అమ్మా నథింగ్ టు వరీ అమ్మా సెకండ్ క్వశ్చన్ మీరందరు వైజాగ్ కదా ఓకే ఎనభై ఒక్క మంది మీరు వైజాగ్ వెళ్తారు అంతే కదమ్మా ఓకే సో యూ స్కే వేర్ యూ ఆర్ అమ్మా వీ విల్ కమ్ బ్యాక్ టు యూ ఇన్ టూ అవర్స్ ఎవరీ టూ అవర్స్ విల్ టచ్ బేస్ విత్ యూ థ్యాంక్ సో మచ్ வணக்கம் சார் ரொம்ப ஜோயி இருக்கும் தேங்க்யூ சார் தேங்க்